కిరణ్ అయితే బండి తీసుకున్న తర్వాత పూజ అయితే చేయించలేదండి. ఇంక సరే కదా అనేసి మార్నింగ్ వెళ్ళి పూజ చేయించుకురా కిరణ్ అనేసి అంటే వాడు మాకన్నా ముందే రెడీ అయిపోయాడు అనమాట. ఎక్కడికి వెళ్తున్నావురా, ప్రయాణం ఏంటి, డ్యూటీకి కానీ వెళ్తున్నావా అంటే, లేదమ్మా బండికి పూజ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను అనేసి అన్నాడు. సరే అయితే వెళ్ళు అనేసి ఇంకా అప్పుడు ఇంకా పొద్దున్నే మాకు అవ్వలేదని ఇంకా వాడిని ఒక్కడినే పవన్ ఒక్కడినే పంపించామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇదివరకు ఒకసారి మీకు చూపించిన టెంపుల్ ఇది, రామాలయము, ఆంజనేయ స్వామివారి టెంపుల్, దుర్గాలయము, అంటే దుర్గా అమ్మవారు ఆలయము, మూడు కలిపి ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా పెద్ద బాగుంటుంది సెంటర్ అనమాట. దీనికి అంతటిగా కూడా పెద్ద పందిరి అయితే వేశారు. పందిరి అంటే పందిరి కాదండి, రేకుతో అయితే చాలా పెద్దదైతే వేశారనమాట. చాలా బాగుంటుంది. మూడు వీధులు కలిసి ఉన్న రోడ్లో అయితే ఈ ఆలయం అయితే ఉంటుందన్నమాట. మాకైతే ఇక్కడ జయంతి ఉత్సవాలు గట్రా అయితే చాలా బాగా చేస్తారనమాట. మా చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా చేసేవారు. ఇక్కడ అయితే ఇంకా మేము ఏ గుడికి ఏ పూజ చేయించినా, అంటే కారు కొన్నా, ఆటో కొన్నా, బండ్లు కొన్నా, ఏం కొన్నా సరే ఇక్కడే పూజ చేస్తాం ఎప్పుడు కూడాను. ఇంకా అదే ఫార్మాలిటీ కింద ఇక్కడే అయితే చేయిస్తాం అనేసి ఇంకా కొత్త బండి కూడా అక్కడికే పట్టుకెళ్ళి పూజ అయితే చేసాడనమాట. అంటే పూజ ఇంకా బండి అయితే ఇంటికాడ కడిగేసి పట్టుకెళ్ళాడు. కడిగేసి పట్టుకెళ్ళి నాకు వాళ్ళు సర్వీసింగ్ చేయించే ఇచ్చారండి. అయినా సరే మార్నింగ్ మనం ఫార్మాలిటీకి కడుక్కోవాలి కదా, ఫార్మాలిటీకి అయితే ఒకసారి కడిగేసి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, అగరబత్తులు ఇవన్నీ తీసుకుని కిరణ్ పవన్ అయితే వెళ్ళారనమాట ఇద్దరును గుడికి అయితేనే. ఇంకా పవన్ షూట్ చేస్తున్నట్టున్నాడు, కిరణ్ అయితే శుభ్రంగా ఇలాగా టైర్లకి అన్నిటికీ శుభ్రంగా పసుపు రాసి బొట్టు పెట్టి పడుతున్నాడు. ఇంక వీడికి అలవాటు అనమాట. ఎందుకంటే లారీలు దానికైనా కారులకైనా ఆటోకైనా సరే ఇలాగా కడిగి శుభ్రంగా బొట్టు పెట్టి పూజ చేయించడం అయితే బాగా అలవాటు. ఇంకా అలా అలవాటు మీద వాడే పంతులు గారు వచ్చేటప్పటికి ఇవన్నీ కడిగి శుభ్రం చేసేసుకుని బొట్లు గట్రా పెట్టేసి ఇంకా పూజకైతే సిద్ధం చేశారనమాట. ఇంకా ఆంజనేయ స్వామి వారు అయితే చాలా స్వచ్ఛమైన దేవుడు అండి ఇక్కడైతేనే. మా ఊరు కల్చర్ ప్రకారం చూసుకుంటే ఈ ఆంజనేయ స్వామిని ఇంకా చాలా బాగా పూజిస్తారనమాట. ఇంకా అందరూ కూడా ప్రతి సంవత్సరమును ఒక కూలి పని ఇంట్లో మగవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఓ ఇయర్లో ఒక కూలి పని అయితే స్వామికి అయితే ఇచ్చేస్తారనమాట. ఈయనకి దండల స్వామి అని పేరు అనమాట. చందా ఇది అనేసి ఈయన జయంతి వస్తే ఎవరు గుడి దగ్గర పట్టుకెళ్ళి ఎవరు. కాకపోతే ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఆయన ఎంత చందా వేస్తారో, వెయ్యి వేసినా, పదివేలు వేసినా, వంద రూపాయలు వేసినా, ఐదు వందలు వేసినా ఒక దండ కట్టి ఆ దండలో పువ్వులు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ గుచ్చి దండతో అయితే మా స్వామికి అయితే జయంతి రోజునైతే ఊరేగింపు చేస్తారనమాట. అందుకే మాకు దండల ఆంజనేయ స్వామి అంటారు ఈయనైతే. ఇది మా కల్చర్ అండి. అంటే మా ఊరికి ఇది ఒక స్పెషల్ అనమాట. చాలా బాగా అయితే ఇంకా ఇక్కడ జయంతి ఉత్సవాలు అయితే డిసెంబర్ నెలలో చేస్తారనమాట. చాలా బాగా చేస్తారండి. ఇంకా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఇక్కడ స్కూల్కి వెళ్ళి రోడ్డు అయితే ఇదేనమాట. ఇంకా ఆంజనేయ స్వామి వారికి దండం పెట్టుకుని వెళ్ళిన రోజున అయితే మాస్టర్లు కూడా కొట్టేవారు కాదు. నాకు అది బాగా సెంటిమెంటు. ప్రసన్న ఆంజనేయ స్వామి అనమాట. నేను అందుకే మా అమ్మాయికి సాయి ప్రసన్న అని పేరు పెట్టుకున్నాను. గురువారం పుట్టిందనేసి సాయి. ఇంకా నాకు ఇష్టమైన దేవుడు ప్రసన్న, అందుకని ప్రసన్న ఆంజనేయ స్వామి, అందుకని ప్రసన్న అని కలిపి పెట్టుకున్నాను అనమాట. ప్రసన్న ఆంజనేయ స్వామి వారు అనమాట. ఆ పేరు అయితే నేను కలిపి పెట్టుకున్నాను. నాకు బాగా చిన్నప్పటి నుంచి సెంటిమెంట్ దేవుడు అండి ఈయనైతేనే. ఇంకా కిరణ్ అయితే అక్కడికి వెళ్ళి పూజ చేయించుకోరా ఇంకా అని అంటే ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేయించుకున్నాడు అనమాట. పంతులు గారు కూడా చాలా బాగా పూజ చేస్తారండి. ఇంకా మార్నింగ్ నుంచి వచ్చి ఇంకా తమలపాకు పూజ చేయించుకునేవాళ్ళు, ఇంకా ఏది పడితే అదే, ఏ పూజ కావాలన్నా సరే ఇంకా శాస్త్రాలు గట్టా చెప్తే ఇక్కడికి వచ్చి బాగా చేస్తారనమాట. ఇంకా పూజ అయితే చేసుకుని ఇంకా ఆయన దక్షిణ అయితే ఇచ్చి దండం పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది అనేసి ఒక సంకల్పం ఉంటుంది కదా ఎవరికైనాను. ఇంకా అలాగైతే ఇలా పూజ అయితే చేయించుకోవడం జరిగింది. ఇంకా చిన్నవాడపల్లి ఒకటి వెళ్ళాలండి కారుకి. కారు తీసుకొచ్చిన తర్వాత వెళ్దాం అనుకున్నాం కానీ మేము ఎప్పుడూ వెళ్ళలేకపోయామన్నమాట. చిన్నవాడపల్లి కూడా అలాగే ఉండిపోయింది. ఒకసారి కారు అయితే మాకు ఏటి మైలు వెళ్ళిన తర్వాత శుభ్రంగా కడిగేసేసి ఒకసారి చిన్నవాడపల్లిలో అయితే కారుకి పూజ అయితే చేయించాలి. ఇక్కడ చేయించాము కానీ అక్కడ కూడా చేయించాలి. చిన్నవాడపల్లి వెంకన్న బాబు అయినా సరే నాకు అంతే నమ్మకం, ఈ స్వామి అయినా అంతే నమ్మకం అనమాట. ఇంకా అలాగైతే ఇంకా పూజ అయితే కిరణ్ పూజ చేయించుకున్నాడు. పంతులు గారు దక్షిణ కూడా ఇచ్చి వచ్చాడు అనమాట.
ఇంకా మార్నింగ్ అయితే ఏదో శనగలు నానబెట్టానండి. ఆ శనగలు అయితే కనుక ఫ్రై చేసుకోవడం అయితే అవ్వలేదనమాట. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే బాగా లేట్ అయిపోయింది. లేట్ అయిపోయింది కదా అనేసి ఇప్పుడు అయితే నానబెడితే సారీ ఉడకబెడితే పిల్లలు తినేస్తారు కదా అనుకున్నాను. కానీ మా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయితే నేను చేసిన పనికి ఆపోజిట్ చేసే మనుషులు అనమాట. ఇంకా అలాగైతే నేను తాలింపు వేసాను కానీ వాళ్ళు అయితే తినడానికి అయితే ఒప్పుకోలేదండి. ఇంకా శనగలు అయితే తాలింపు పెట్టుకుని కొన్ని తీసుకుని నేనే తిని కనమాయి అయితే ఇంకా అలా ఉంచుతాను అనమాట. ఎందుకంటే నాకే ఇష్టమండి ఆ శనగలు అయితేని. నాకు ఇష్టమని మన డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఈ ప్యాక్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళు తింటే తిన్నారో లేకపోతే లేదులే అనేసి నేనైతే పొయ్యి మీద వేసేసుకుని శుభ్రంగా ఉడకబెట్టేసుకున్నానండి. వీటిని ఉప్పేసి ఉడకబెట్టేసుకున్నానండి. తర్వాత ఉప్పు వేయడం కన్నా ముందు శనగలతో ఉప్పేసి ఉడకబెట్టుకుంటే ఉప్పు అయితే చాలా బాగా పడుద్ది అనమాట. ఇంకా అలాగైతే నేను మామూలుగానే ఉడకబెట్టేసుకున్నాను ఈ శనగలైతే. చూడండి, వీటిని అయితే కాబోలి శనగలు అంటారనమాట. తెల్ల శనగ, పెద్ద పెద్ద శనగను ప్రసాదానికి కట్ట ఇది చాలా బాగుంటుంది. మామూలు శనగలతో మళ్ళీ ఇవి కూడా ప్రసాదం పెట్టుకోవచ్చు అండేసి. ఇంకైతే మజ్జిగ అయితే చేద్దాం అనేసి రెండు లీటర్లు పాలు పోయించుకున్నానండి. అంటే రేపొద్దుట చల్లమిరగాయల్లోకి అయితే వేద్దాం అనేసి ఇవైతే పాలు అయితే ఇలా తోడు పెట్టుకున్నాను అనమాట. చూడండి, పాలు అయితే మరిగిపోయాయి. మరిగిపోతే నేను ఇంకా స్లోగా సిమ్లో అయితే పెట్టేసుకుని వెళ్ళాను అనమాట. పని అయితే మిగతా పని చేసుకుందామని ఈరోజు కాగుతాయని లోగా అయితే శనగలు అయితే ఉడికిపోయాయి అనమాట. చూడండి, మొత్తం అంతా వాటర్ పీల్చేసుకుని బాగా అయితే మెత్తగా ఉడికిపోయాయి.
ఆవాలు అయితే వేసానండి, బాగా మాగ వేగిపోయాయి అనమాట. ఇప్పుడు కొంచెం శనగపప్పు మినపప్పు ఆవాలు బాగా మాడితేనే ఇందులో టేస్ట్ ఉంటుంది అనమాట. కరివే వేగిపోయింది కదా, ఇంకా శనగలు తాలింపు అనమాట ఇదైతే. పాలు అయితే కాసేసాను అనమాట, మరిగిపోయినాయి. చూసారు కరక్ కట్టేసినాయి కదా. ఇవైతే పచ్చిమిరపకాయలు అయితే వేద్దామనేసి మజ్జిగలో మిరపకాయలు రెండు లీటర్లు పాలు అయితే తెచ్చి కాసాను అనమాట. రేపు పొద్దున్న అయితే వేస్తాం అయ్యి, అంటే రేపు పొద్దున్న తెస్తా అన్నాడు ఆయన మిరపకాయలు అయినా చీరేసి రేపు పొద్దున్న అయితే వేయాలన్నమాట. ఏంటో చూపు అలా చూస్తున్నాం. మీ అమ్మ చిన్న కుక్కర్ అడుగు పట్టరా, మావయ్యకి కొన్ని రైస్ పెడదాం. నా ఫ్రెండ్స్ నీకు ఏం కనపడదు, నువ్వు అలా చూసినా ఎలా చూసినా. ఇంక వేగిపోయిన తర్వాత ఇందులో ఉడికేటప్పుడు అయితే కొంచెం ఉప్పు వేసేసుకున్నాను అనమాట. ఇంక ఉప్పు వేసుకోని అవసరం లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆయిల్ మస ఇది తాలింపు బాగా పట్టిన తర్వాత కొంచెం కారం వేసి దింపేసుకోవడమే. కొంచెం కారం వేసి దింపేసుకుంటే ఇంకా శనగలు రెడీ అయిపోయినట్టే. పాపం శనగలు శనగలు అన్న సంజుగాడు ఏం బొబ్బన్నాడు అనమాట. పాలు అయితే గోరువెచ్చగా చల్లారిపోయినాయి అనమాట. ఇంకా దీనిలో అయితే తోడంటే తోడు చేసుకుందాం మనం. ఇది గేదె పెరిగానండి. గేదె పెరుగు అయితే ఇంకా వాటర్ అయితే ఏమీ వేయలేదు ఇంక ఇందులో, అదే తోడుకుపోతుంది. దీనిపైన సరిపడా మూత అయితే పెట్టేసుకున్నామంటే శుభ్రంగా మార్నింగ్ అయితే తోడుకుపోద్ది. ఇంకా నైట్ టైం అయితే నేను ఏం చేస్తున్నానో తెలుసా, పెరుగుంది కదా ఇది, అంటే తోడు పెట్టిన పెరుగు అయితే లేదనమాట, కొంచెమే ఉంది. సరే కదా అని చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. రేపు పొద్దున్న ఇందులో కొంచెం పెరుగు తీసుకోవచ్చు, లేదంటే కనుక సంజుబాబు సరిపడగా పెరుగు తీసి కనమా పెరుగు అయితే అట్లా తోడు అదే మధ్యలో మిరగాయలు ఏటాకు వస్తే సరిపెట్టుకుందాం అనేసి.
నేను చెప్పాను కదా, పొట్ట కరగడానికి అయితే నైటు నానబెట్టుకున్న మజ్జిగ మెంతులు నానబెట్టుకున్నది అయితే మార్నింగ్ లేవగానే తాగండి. తాగితే కనుక మీకు రిజల్ట్ అయితే కనపడుతుంది అనేసి. ఏ టిప్ అయినా మీకు చెప్పడమే కాదండి, మేము కూడా ఆచరించాలి. ఆచరిస్తేనే అది రిజల్ట్ ఇస్తుందా లేదా అనేసి చెప్పడానికి అయితే బాగుంటాయి అన్నమాట. ఇన్ని మెంతులు వేసుకుంటే సరిపోతుందండి. కావాలంటే ఇంకొన్ని వేసుకోవచ్చు, చెడ్డేం కాదు, పైత్యం ఉండదు అంతే. ఇంక ఇవైతే నానబెట్టేసి ఇలా ఉంచేస్తాను. తెల్లవార్లు మెంతులు నానిపోతే మజ్జిగ కూడా మెంతులతో పాటు పులుస్తుంది. ఇంకా అది అయితే మనం మార్నింగ్ మొహం కడిగేసుకుని, మొహం కడిగేసుకున్నా పర్వాలేదు, ఏం పరగడుపునే తాగేసినా పర్లేదు. పరగడుపున మనం వాటర్ తాగుతాం చూసారు, అలా తాగేస్తే ఇదైతే మనకి మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది అనమాట. నేను టూ డేస్ నుంచి అది ఫాలో అవుతున్నాను. నాకు వీడియో తీస్తాను కాబట్టి అవ్వట్లేదు. సరే కదా, ఇవాళ ఎలాగా ఖాళీగానే ఉన్నామనేసి నేను మజ్జిగ నానబెట్టుకోవడం అంటే చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఇదైతే మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. అదండి, ఇలా మా తాలి మూత పెట్టేసుకుంటే రేపు పొద్దునకైతే కొంచెం మగ్గుతుంది. మెంతులు కూడా బాగా నానతాయి అనమాట. అప్పుడు రేపు పొద్దున్న అయితే మెంతులుతోనే తాగేస్తున్నాను అయితే నేనైతేనే రిజల్ట్ అయితే బాగుంటుంది కదా అనేసి మెంతులు తీసుకుని తాగడం కన్నా మెంతులతో తాగేస్తున్నాను అనమాట. బాగుంటుంది. నాకైతే కొంచెం చాలా ఫ్రీగా ఉండింది పొట్ట అయితే రోజుల మీద.